కూర్చో కూర్చో నువ్వు. దా. నమస్తే, Agri Teluguకు స్వాగతం. ప్రస్తుతం మనం కర్ణాటక రాష్ట్రంలోని చిక్బలాపూర్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ చిక్బలాపూర్ రూరల్ చొక్కాహల్లి గ్రామంలో వామన ఇండస్ట్రీస్ అని చెప్పేసి ఇక్కడ జీవాల పెంపకందారులకు కావాల్సిన ఈ ఫీడర్స్ అయితే ఏంటి, ఫ్లోర్ మ్యాట్స్ అయితే ఏంటి, ఇక్కడ తయారు చేసే ఫ్యాక్టరీకి అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ రైతులకు కావాల్సిన ఈ మెటీరియల్ ఏమేమి ఉంది అవన్నీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ సూపర్వైజర్గా పనిచేస్తున్న నందా గారు అయితే మన దగ్గర ఉన్నారు. నందా గారు నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి సార్.
నందా గారు, ఇక్కడ మనకి ఏమేమి దొరుకుతాయి రైతులకి?
సార్ ఫ్లోర్ మ్యాట్ చిక్కుతుంది, ఫీడర్స్ చిక్కుతుంది సార్. గొర్రెల షెడ్కి feeders.
Floor mats, feeders.
అవును సార్.
Feeders ఏ సైజు ఉంటాయండి ఇవి?
ఫీడర్స్ ఇది లెంత్ వచ్చి 4 ఫీట్ వస్తుంది సార్.
4 ఫీట్, 4 అడుగులు,
4 ఫీట్ వస్తుంది, 4 అడుగులు వస్తుంది సార్. ఈ ఎల్ప్ వచ్చేసి 1 ఫీట్ వస్తుంది సార్.
1 ఫీటు.
డెప్త్ వచ్చేసి 1 ఫీట్ వస్తుంది సార్.
ఓకే, 1 ఫీటు, 4 అడుగులు పొడవు, వెడల్పు 1 అడుగు, లోతు వచ్చేసి 1 అడుగు.
అవును సార్. పొడవు ఒక అడుగు, డెప్త్ ఒక అడుగు. అవును సార్. మళ్ళా ఫ్లోర్ మ్యాట్ చిక్కుతుంది సార్. ఫ్లోర్ మ్యాట్
నందా గారు, ఇక్కడ ఏ ఏ సైజులు అయితే మీరు తయారు చేస్తున్నారు?
మా దగ్గర 4 సైజులు ఉండవు సార్, 4 వెరైటీలు చూపిస్తాం చూడండి.
4.
ఇది వచ్చి 1కి 2 2
1కి 2, 1 అడుగు వెడల్పు, 2 అడుగులు పొడవు.
పొడవు. ఇది వచ్చి 1 కాలుకి 2, 1 కాలుకి 2 2 2 అడుగులు.
ఒకటి ఇంకాలకి 2 అడుగులు.
ఇది వచ్చి 1.5కి 2, ఇది వచ్చి 1.5కి 2 2 2 అడుగులు.
1.5 ఇంటూ 2 అడుగులు,
ఇది వచ్చి 2కి 2
2 ఇంటూ 2 అడుగులు.
2. అవును అవును సార్.
నందా గారితో పాటు ఇక్కడే వర్క్ చేస్తున్నటువంటి నటరాజన్ గారు కూడా మన దగ్గర ఉన్నారు. మరి ఈ ఫ్లోర్ మ్యాట్ గురించి ఆయన మాటల్లో విందాం.
సార్ మా దగ్గర డిఫరెంట్ సైజెస్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉంది. దాంట్లో వెరైటీ వెరైటీ సైజెస్ ఉంది. ఆ వెరైటీ సైజెస్లో బట్ మా దగ్గర వచ్చి ఈ 1.25 2 ఈ పీస్ ఏముంది,
ఒకటి ఇంకాలకి 2,
2 1.5కి 2 ఈ ప్రోడక్ట్ వచ్చి మా దగ్గరే మీకు అందుబాటులో దొరికేది, ఇంకెక్కడా దొరకవు ఇది.
ఇంకెక్కడా దొరకవా?
ఎలా అంటే ఇది మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ ప్రోడక్ట్ ఏముంది ఇది మా దగ్గరే మీకు దొరికేది. ఇదైతే మీకు ఫుల్ రీజనబుల్ రేట్ల మంచి కన్జంప్షన్ రేట్ల మీకు చేస్తాం ఇది. సార్ ఇది డిఫరెంట్ సైజెస్ ఏముంది, ఇది వచ్చి 1.25కి 2, 1.5కి 2 ఏముంది, ఈ సైజెస్ ఏముంది.
మ్యానుఫ్యాక్చరింగ్ ఇడీ ఇండియాలోనే మా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఉండేది ఇది సార్. అలాగే ఇది మా దగ్గర 2x2లో 3 సైజెస్ సిక్తుంది మీకు. 45 mm thickness, 55 mm, అలాగే 70 mm thickness. 3 వెరైటీస్లో మా దగ్గర పీస్ సిక్తుంది మీకు ఇది.
సేమ్ సైజులో డిఫరెంట్ వెరైటీస్, 3 వెరైటీస్.
3 వెరైటీస్లో. అవునవును, 3 వెరైటీస్. బట్ 3
అంటే దీనివల్ల రైతుకి ఏ విధంగా ఉపయోగం ఉంటుంది?
సార్ రైతుకి ఏమంటే ఇప్పుడు మనము ఈ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ దీంట్లో రావంతా తగ్గివచ్చును సార్. ఇది మైండ్ ఏ విధంగా అంటే ఇప్పుడు మనము ఇది 2x2లో ఈ 70 mmలో ఏమవుతుందంటే ఇప్పుడు మనము 200 పీసులు వేసే జాగాలో ఇది 100 పీసులు వేసినాం.
ఏ విధంగా?
దాన్ని బట్టి ఇప్పుడు మనకి ఒక
అదే 45 mm అయితే
45 mm అయితే ఇంకా ఒక అన్ని పీసులు చాలా వేసినాం మనం, ఎక్కువ వస్తుంది.
ఇంకా ఎక్కువ వస్తాయి.
బట్ డ్యూరబిలిటీ వచ్చి అన్నీ ఒకటే మీకు. మన కెపాసిటీ వైజ్ మనము క్యాలిక్యులేట్ చేసుకుంటే మేము ఏం కెపాసిటీ వేస్తామో 70 mm మీద అన్ని పీసుల మీద అదే కెపాసిటీ వేస్తాయి.
రమ్మను. అవును, 75 mm ఎంత బరువు మోస్తుందో 45 mm కూడా అంతే బరువు మోస్తుంది.
40 అంతే బరువు వస్తుంది
అదొకసారి చూపిస్తారా? అంటే బరువు మనం టెస్ట్ చేసుకోవడానికి.
ఇది. అవును సార్, ఇది చూపిస్తాను. ఇది మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఏముందో వాళ్ళకి చాలా యూజబుల్ ప్రోడక్ట్ సార్ ఇది.
అవునులే, అంటే సన్నకారు రైతులకి.
అవును సార్, చాలా యూజబుల్ ప్రోడక్ట్ ఇది. 45 mm 55 mm ఉందో చాలా యూజబుల్ ప్రోడక్ట్ మనకి ఇది
నటరాజన్ గారు, ఎవరికైనా కావాలంటే ఎట్లా ప్రాసెస్? ఇప్పుడు ఎవరైనా జీవాల పెంపకందారులు కొత్తగా మొదలు పెడతారు, వాళ్ళకి కావాల్సిన ఈ క్రేట్స్ ఇవన్నీ కావాలంటే ఫీడర్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ కావాలంటే ఏ విధంగా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు?
సార్. ఇప్పుడు మనము సార్ మా లొకేషన్ వచ్చి కర్ణాటకలో Chikkaballapur district, Bengaluru to Hyderabad highway, near Chokkahalli.
మీ లొకేషన్ ఎక్కడుంది ఫ్యాక్టరీ? ఇది Chokkahalli,
అవును సార్, మనకి ఇక్కడ ఇంకా బాగేపల్లి వచ్చి 40 kilometre distance Andhra border. ఇటు సైడ్ పోతే పావగడ. ఆమెకి ఇక్కడ నుంచి మాకి ఒక 12 కిలోమీటర్స్ ఈషా ఫౌండేషన్ ఉంది మనకి. ఈషా ఫౌండేషన్, ఆదియోగిది ఈషా ఫౌండేషన్ ఉంది,
ఈషా ఫౌండేషన్ అంటే ఆదియోగి స్టాచ్యూ. నటరాజన్ గారు చెప్పే అడ్రస్ ఏంటంటే, ఇప్పుడు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళేటప్పుడు చిక్బలాపూర్ వస్తుంది. చిక్బలాపూర్ హైవే ఆనుకొని ఈ లొకేషన్ ఉంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి HP petrol bunk.
HP petrol Bunk.
ఎవరికైనా కావాలంటే ఇక్కడికి ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చి ఈ గేజెస్ కూడా అంటే మీరు టెస్ట్ చేసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు కంపెనీ వాళ్ళు. నటరాజన్ గారు, ఈ క్రేట్స్, ఈ ఫీడర్లు కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ కావాలనుకుంటే ఎలా సంప్రదించాలి మిమ్మల్ని?
సార్ మన రైతు సోదరులకి కావాల్సి అంటే సార్ మా కింద మా నంబర్ బయోలా పిక్ చేసి ఉంటారు. ఆ నంబర్కి మీరు అందుబాటులో మీరు మాకు కనుక్కుంటే మీకు ఏ క్వాంటిటీలో కావాలో ఆ క్వాంటిటీలో మేము పీసెస్ మీకు ట్రాన్స్పోర్టేషన్ చేయిస్తాము, ట్రాన్స్పోర్ట్ చేయిస్తాము. అలాగే మీ రైతులు ఇక్కడికే వచ్చి డైరెక్ట్గా కావాలంటే మా దగ్గర తీసుకొని పోవచ్చు సార్.
ఇప్పుడు ఇన్ కేసు రైతులు దూర ప్రాంతాల వాళ్ళు రాలేకపోతే అమౌంట్ వేసినా కూడా పంపిస్తారా మీరు?
అవును సార్, అవును సార్. మన సార్ విఆర్ఎల్ ట్రాన్స్పోర్టేషన్ విఆర్ఎల్ ఉంది మా చిక్బళ్ళాపూర్లో విఆర్ఎల్కి ట్రాన్స్పోర్ట్ పెట్టిస్తాం మేము.
సో వాళ్ళు వచ్చి చూసుకొని తీసుకుంటేనే బాగుంటుంది అంటారు, ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక నమ్మకం కలుగుతుంది.
అవును సార్, అవును సార్, అవునవును సార్. సార్ రైతు సోదరులకి మేము ఒకటే చెప్పేది, మా ఫ్యాక్టరీ 24 అవర్స్ అందుబాటులో ఉంటుంది. రైతు సోదరులు ఎప్పుడైనా కావాలని రావచ్చును. మాది ఏముందో పీసు క్వాలిటీ క్వాంటిటీ అంతా చెక్ చేసి రీజనబుల్ రేట్ చేయిస్తాము. మా సోదరులు వచ్చి పీస్ కొనుక్కొని పోవచ్చు సార్.
నందా గారు, నటరాజన్ గారు, అంటే ఈ రైతులకు కావాల్సిన ఫీడర్లు అయితే ఏంటి, ఫ్లోర్ మ్యాట్స్ అయితే ఏంటి, ముఖ్యంగా జీవాల పెంపకందారులకు కావాల్సిన ఈ ప్రోడక్ట్స్ గురించి చాలా మంచి వివరాలు తెలియజేస్తారు. నమస్కారం అండి.
నమస్కారం సార్.
కలర్ కోడ్ పెట్టు.
ఆ పక్కేసుకో, ఉల్టా తిప్పు.